ఉమెన్స్ టి20 వరల్డ్ కప్లో టీమిండియా ఉమెన్ తొలి విజయం సాధించారు. పాక్ ఉమెన్పై 6 వికెట్స్ తేడాతో ఘన విజయం సాధించారు. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన పాక్ ఉమెన్ను అరుంధతి రెడ్డి, శ్రేయాంక పాటిల్ వరుస విరామంలో వికెట్ తీశారు. పాక్ ఉమెన్లో నిదా దార్ 34 బంతుల్లో 28 రన్స్, ఒక ఫోర్ రాణించడంతో పాక్ నిర్ణీత ఓవర్లో 105కు 8 వికెట్లు కోల్పోయారు. ఇండియా ఉమెన్ బౌలింగ్ విషయానికి వస్తే రేణుకా సింగ్, దీప్తి సోహెనా ఒక వికెట్ తీయగా అరుంధతి రెడ్డి 3 వికెట్లు, శ్రేయాంక పాటిల్ 2 వికెట్లు తీశారు. అనంతరం చేజింగ్ దిగిన ఇండియా ఉమెన్ స్మృతి మంధాన తొందరగా అవుటైన షఫాలి 32 రన్స్, 35 బంతుల్లో 3 ఫోర్లు, జెమిమా రోడ్రిగ్స్ 23 రన్స్, కౌర్ 29 రన్స్ రాణించడంతో 6 వికెట్స్ తేడాతో ఘన విజయం సాధించారు India women. Pak women bowling విషయానికి వస్తే ఫాతిమా సనా 2 వికెట్లు, సదియా ఇక్బాల్, శోభన ఒక వికెట్ తీశారు. మొదటి మ్యాచ్లో ఓటమికి ఈ మ్యాచ్లో విజయంతో కొంత ఊరట లభించింది ఇండియా ఉమెన్స్కు. టి20 వరల్డ్ కప్ ఖచ్చితంగా విన్ అవ్వాలంటే మిగతా అన్ని మ్యాచ్లు తప్పకుండా గెలవాలి ఇండియా ఉమెన్స్. ఇండియా విజయంలో కీలక పాత్ర పోషించిన అరుంధతి రెడ్డికి player of the match award లభించింది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.